అందరికీ నమస్కారం. ఈరోజు మన వీడియోలో Degree 2nd year 4th Semester మొదటి యూనిట్లోని మొదటి పాఠ్యాంశమైన నారద గాన మాత్సర్యం గురించి తెలుసుకుందాము. ఈ పాఠ్యాంశం యొక్క రచయిత గారు పింగళి సూరన. నారద గాన మాత్సర్యాన్ని కళాపూర్ణోదయము ద్వితీయ శ్వాసం నుండి తీసుకోబడింది. ముందుగా పాఠ్యభాగ సందర్భం గురించి తెలుసుకుందాము. పాఠ్యభాగ సందర్భం చూడండి. శ్రీకృష్ణుడు మరియు ఆయన యొక్క రాణులైన సత్యభామ, జాంబవతి, రుక్మిణీల దగ్గరకు నారద మహర్షి సంగీతం నేర్చి పరిపూర్ణుడయ్యాడు. అంటే సంగీతంలో గొప్ప ప్రావీణ్యుడు అయ్యాడు. నారదుని యొక్క శిష్యుడు మణికంధరుడు. ఎవరు? నారదుని యొక్క శిష్యుడు మణికంధరుడు. అయితే నారదుడు, నారదుని యొక్క శిష్యుడైన మణికంధరుడు మరియు ద్వారకా నగరంలో ఒక వేశ్య అయిన కళాభాషిని వీరందరూ కలిసి కృష్ణుని దర్శనానికి వెళ్ళి సంగీత రహస్యాలను, సంగీతం గురించి పూర్తిగా తెలుసుకున్నారు. అప్పుడు తన శిష్యుడైన మణికంధరునితో, నీవు కూడా సంగీతంలో విష్ణుమూర్తిని సేవించు, నేను కూడా నా కష్టాలన్నీ తీరేటట్లు త్రిమూర్తుల సభలో ఎక్కడో అక్కడ నా సంగీత విద్యను తుంబురునితో గెలుస్తాను అని చెప్పాడు. అది విన్న మణికంధరుడు, అసలు మీకు తుంబురునికి గల గొడవ ఏంటి, మీ ఇద్దరి మధ్య మనస్పర్ధాలు రావడానికి కారణం ఏంటి అని అడగడంతో నారదుడు ఏ విధంగా జరిగింది, తుంబురుణ్ణి గెలవడానికి తాను చేసిన పనులేంటి అని తన శిష్యుడైన మణికంధరునితో చెప్పడంతో మనకు పాఠ్యభాగం అనేది మొదలవుతుంది. ఇప్పుడిక కథ సారాంశంలోకి వెళ్ళిపోదాము. ఈ పాఠంలో మీరు గుర్తుంచుకోవాల్సిన పాత్రలు నారదుడు, తుంబురుడు. వీరిద్దరూ కూడా గొప్ప సంగీత విద్వాంసులే. కానీ నారదుడు తుంబురుడిపై తనకు గల కోపం, అసూయ ఎందుకు కలిగిందని, తుంబురుణ్ణి ఓడించడం, తుంబురుణ్ణి గెలవడానికి నారదుడు పడ్డ కష్టాలేంటి అనేవి ఒక్కొక్కటి తెలుసుకుందాము. మొదటి యూనిట్ ప్రాచీన పద్యభాగంలోని పాఠ్యాంశాలు హెడ్డింగ్స్తో రాయటం వల్ల మంచి స్కోర్ అనేది ఉంటుంది. నేను ప్రతి ఒక్క హెడ్డింగ్తో వివరిస్తాను, అదే విధంగా వినండి. ముందుగా విష్ణుమూర్తి సభ. ఒకరోజు విష్ణుమూర్తి నిండు కొలువుదీర్చి కూర్చున్నాడు. బ్రహ్మాది దేవతలు, మునీంద్రులు ఆయనను సేవిస్తున్నారు. అప్పుడు నేను, తుంబురుడు మొదలైన వారు కూడా అక్కడికి వెళ్ళాము. ఇక్కడ నేను అంటే ఎవరు? నారదుడు, తుంబురుడు మొదలైన వారు కూడా అక్కడికి వెళ్ళాము. విష్ణుమూర్తి అప్సరసల నాట్యాలు చూస్తున్నాడు. లక్ష్మీదేవి చెలికత్తెలతో ఉద్యానవనము నుండి మహావైభవంతో విష్ణుమూర్తి సభాభవనానికి బయలుదేరింది. వేత్రహస్తులు వచ్చి సభలోని వారిని అందరినీ బెత్తాలతో కొడుతున్నారు. ఇక్కడ వేత్రహస్తులు ఎవరు అంటే బెత్తాలు పట్టుకున్న వ్యక్తులు. అంటే వారి చేతుల్లో బెత్తాలు కానీ లాఠీలు కానీ ఉంటాయి. వారు క్రమశిక్షణగా ఉంచడానికి అందరినీ దూరంగా వెళ్ళగొడుతున్నారు. బ్రహ్మాదులతో పాటు మేము అందరం దూరంగా వెళ్ళిపోయాము. అప్పుడు వేత్రహస్తులు ప్రత్యేకంగా తుంబురుణ్ణి పిలిచి తిరిగి సభలోకి తీసుకువెళ్లారు. అందరినీ దూరంగా పంపించేసి ఆ వేత్రహస్తులు మాత్రం తుంబురుణ్ణి ప్రత్యేకంగా పిలిచి సభలోకి తీసుకువెళ్లారు. తుంబురుణ్ణి తిరిగి ఎందుకు సభలోకి పిలిచారో అని అందరి మనసులో సందేహం కలిగింది. నేను కూడా అక్కడే ఉన్నాను, మరి నన్ను తీసుకువెళ్ళలేదు, తుంబురుణ్ణి మాత్రమే ఎందుకు తీసుకువెళ్లారని నారదుడు అనుకుంటున్నాడు. అంతలోగా విష్ణుమూర్తి సభలో తిరిగేవారు విష్ణుమూర్తి లక్ష్మీదేవితో కలిసి తుంబురుడి యొక్క గానాన్ని వింటున్నాడని చెప్పారు. ఇక అది విన్నాక నారదునికి ఎంతగానో కోపం వచ్చింది. అప్పుడు నారదుని హృదయంలో పరితాపము ఏ విధంగా ఉందో చూడండి. మమ్మల్ని అందరినీ తరిమివేసి, మమ్మల్ని అందరినీ పంపించేసి తుంబురుణ్ణి ఒక్కన్నే ప్రత్యేకంగా పిలిపించి విష్ణుమూర్తి అతడి గానాన్ని వింటున్నాడని తెలిసి నా గుండె మండిపోయింది. కొంతసేపు అక్కడే చాటుగా నిలబడ్డాను. కొంతసేపటికి దేవతలు, మునులు ఆశ్చర్యపడేటట్లు బంగారు పతకము, విలువైన వస్త్రము ధరించి ఎంతో సొగసుతో తుంబురుడు సభ నుండి వచ్చాడు. అది చూసి నేను మరింతగా ఉడికిపోయాను. అంటే తుంబురుడి యొక్క గానానికి విష్ణుమూర్తి, లక్ష్మీదేవి కానుకలివ్వటం, సత్కరించటం, బంగారు పతకముతో, ఆ మైనపు పూతతో విలువైన వస్త్రాలిచ్చి సత్కరించారు. వాటిని చూసి నారదునికి మరింత కోపం పెరిగిపోయింది. ఆ తుంబురుడు ధరించిన దగదగ మెరిసే పతకము, నిగనిగలాడే ఆ కాంతిగల వస్త్రాలు అవన్నీ చూసి నారదుడి హృదయము అసూయతో బగబగ మండిపోయింది. ఇక నారదుడు ఎంతో కోప్పడి తుంబురునితో ఎక్కడో ఒక దగ్గర గొడవ పెట్టుకొని అతన్ని ఓడించి తనకంటే నేనే గొప్పవాడినని విష్ణుమూర్తికి తెలియజేసేలా చేద్దామని నారదుడు అనుకున్నాడు. తుంబురుడితో గొడవ పెట్టుకునే ముందు అతడితో స్నేహంగా నటించి అతని ఇంటికి రాకపోకలు సాగిస్తూ తుంబురుడి గానంలో గుణదోషాలను తెలుసుకోవాలని నారదుడు అనుకున్నాడు. ఆ విధంగా నారదుడు తుంబురుణ్ణి ఓడించే ప్రయత్నము ఏ విధంగా చేశాడో చూద్దాము. ఒక రోజున నేను అంటే నారదుడు తుంబురుడి ఇంటికి వెళ్ళాను. అప్పుడు అతడు పాట పాడడానికి సిద్ధంగా తన వీణను మేళగించి అక్కడ పెట్టి లోపలికి వెళ్ళాడు. అంటే వీణని సిద్ధం చేసుకొని తుంబురుడు లోపలికి వెళ్ళాడు. తుంబురుడు ఎక్కడికి వెళ్ళాడని నేను అడిగాను. వీణ అక్కడ పెట్టి లోపలికి వెళ్ళాడని అక్కడి వారు నాతో చెప్పారు. నేను తుంబురుని వీణను పట్టుకొని ఒక్కసారి మ్రోగించాను. ఆ అపూర్వమైన శృతులు నాకు ఎంతగానో ఆశ్చర్యాన్ని కలిగించాయి. నేను వీణను అక్కడే పెట్టి సిగ్గుతో తిరిగి వచ్చాను. అంటే నారదుడు కూడా వీణ వాయిస్తాడు, కానీ ఇక్కడ తుంబురుడు వాయించే వీణలోంచి వచ్చే స్వరాలు నారదుడికి ఎంతో గొప్ప దివ్య సుందరంగా అనిపించాయి. అంటే తుంబురుడి సంగీత ఆ వీణ, అతడి నైపుణ్యం, ప్రేమ, భక్తి శ్రద్ధలు ఉంటే ఏ పనైనా సరే అద్భుత ఫలితాలను ఇస్తుంది. కాబట్టి తుంబురుడి వీణ మ్రోగించగానే నారదుడికి ఆ స్వరాలు, శృతులు మహా అద్భుతంగా అనిపించాయి. ఇక అలా అనిపించిన వెంటనే వీణ అక్కడ పెట్టి సిగ్గుతో తిరిగి ఇంటికి వెళ్ళిపోయాడు. దానితో నారదుడు సిగ్గుతో తిరిగి ఇంటికి వచ్చేసి తన మనసులో, ఈ తుంబురుడు గొప్ప గాన కళా ప్రవీణుడు, ఈ సంగతి నాకు ఇంతవరకు తెలియలేదు అని తన మనస్సులో తానే బాధపడుతూ అనుకున్నాడు. ఎన్నో సభలలో, బ్రహ్మాది సభలలో నేను తుంబురుడు కలిసి పాటలు పాడేవాళ్ళము. కానీ తుంబురునికి ఇంత గాన కళా ప్రావీణ్యం ఉందని ఎప్పుడూ నాకు తెలియలేదు అని నేను బాధపడ్డాను. ఇక తుంబురుణ్ణి గెలవడానికి నారదుడు పడ్డ పాటలు చూడండి. ఆనాటి నుండి ఎక్కడెక్కడ గాన విద్వాంసులున్నారో, ఎక్కడ సంగీత గురువులున్నారో అక్కడికి వెళ్ళి వారి వద్ద నేను సంగీత విద్యను నేర్చుకున్నాను. ఎందుకు? తుంబురుడి కంటే గొప్ప స్థాయిలో ఉండడానికి. కానీ తుంబురునికి సాటి ఎవ్వరూ లేరని గ్రహించాను. నేను ఏ విధంగా ప్రయత్నించినా, ఎక్కడెక్కడికో వెళ్ళి సంగీతం నేర్చుకున్నా తుంబురుడి కంటే గొప్ప స్థాయిలో ఉండలేకపోతున్నాను అని నారదుడికి అర్థమయ్యింది. ఇక విష్ణుమూర్తి అనుగ్రహం వల్లనే నా కోరిక నెరవేరుతుందని నారదుడు గ్రహించాడు. ఎంత ప్రయత్నించినా తుంబురుడి కంటే గొప్ప స్థాయిలో చేరకపోయేసరికి సాక్షాత్తు విష్ణుమూర్తి అనుగ్రహం వల్లనే ఈ కోరిక, నా కోరిక తీరుతుందని అనుకొని విష్ణుమూర్తి గురించి చాలా కాలము తపస్సు చేశాడు. ఆ తపస్సుకి విష్ణుమూర్తి ప్రత్యక్షమై వరం కోరుకోమన్నాడు. అప్పుడు నారదుడు విష్ణుమూర్తికి నమస్కరించి తుంబురుణ్ణి గెలవడానికి, తుంబురుడి కంటే నేనే గొప్ప సంగీత విద్వాంసుడి కావాలని నారదుడు కోరిక కోరుకున్నాడు. దానికి విష్ణుమూర్తి ఈ విధంగా అన్నాడు. నాయందు దయచేసి నన్ను ద్వాపర యుగంలో వసుదేవుని కుమారుడిగా జన్మిస్తానని చెప్పి అప్పుడు నీ కోరిక తీరుస్తానని చెప్పాడు. అంటే ఈ యుగంలో తుంబురుడే గొప్ప సంగీత విద్వాంసుడు. ద్వాపర యుగంలో వసుదేవుని కుమారుడిగా అంటే కృష్ణుడిగా జన్మిస్తానని, అప్పుడు నీవే గొప్ప సంగీత విద్వాంసుడు అవుతానని విష్ణుమూర్తి చెప్తాడు. ఇక ఆ విధంగా చాలా కాలము నారదుడు నిరీక్షిస్తాడు. నిరీక్షించి ఇప్పుడు ఈ విధంగా శ్రీకృష్ణుని దయతో సంగీత కళలో నేర్పరి అయి గొప్ప సంగీత విద్వాంసుడు అవుతాడు నారదుడు. ఈ విషయాన్నంతా నారదుడు తన శిష్యుడైన మణికందురునితో చెప్పాడు. అప్పుడు మణికందుడు ఈ విధంగా అంటున్నాడు, నీ వంటి గొప్ప తపోధనుణ్ణి, అంటే తన కోరిక కోసం ఎన్నో విష్ణుమూర్తికి ఎన్నో సంవత్సరాలు తపస్సు చేసి చాలా కాలము నిరీక్షించాడు కాబట్టి నీ వంటి గొప్ప తపోధనుణ్ణి సేవించిన నాకు జన్మ ధన్యమైందంటూ మణికంద్రుడు తన గురువైన నారదునితో అన్నాడు. ఇది నారద గానమాత్సర్య పాఠ్యాంశము. నేను చెప్పిన విధంగా హెడ్డింగ్స్ తో రాయటం వల్ల మంచి స్కోర్ అనేది ఉంటుంది. ముందుగా విష్ణుమూర్తి సభ, తర్వాత నారదుని హృదయంలో పరితాపము, తర్వాత నారదుడు తుంబురుణ్ణి ఏ విధంగా ఓడించే ప్రయత్నము, ఇక చివరగా తుంబురుణ్ణి గెలవడానికి నారదుడు పడ్డ పాటలేంటో ఇలా ఒకదాని తర్వాత ఒకటి రాయండి. ధన్యవాదాలు.